A R five T V news కి స్వాగతం. ముస్లింల మద్దతు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికే మైనార్టీ కర్నూలు జిల్లా వైసీపీ అధ్యక్షులు ఇలియాస్ పేర్కొన్నారు. నేడు సోమవారం కర్నూలు వైసీపీ జిల్లా కార్యాలయంలో కర్నూలు జిల్లా వైసీపీ అధ్యక్షులు సత్యనారాయణమ్మ అధ్యక్షతన మైనార్టీలు ఏడు నియోజకవర్గాల మైనార్టీలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యనారాయణమ్మ ఇలియాస్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మైనార్టీల సంక్షేమానికి అభివృద్ధికి పాటుపడాలని తెలిపారు. మైనార్టీలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. రాష్ట్రంలో మైనార్టీలంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతిస్తున్నామట్లు తెలిపారు. రాష్ట్రం అభివృద్ధి సీఎం జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమన్నారు. బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తు మైనార్టీలకు తీవ్ర నష్టం చేకూరుతుందన్నారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కర్నూలు జిల్లా ఏడు నియోజకవర్గాల మైనార్టీ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. G Vijay Kumar, staff reporter, Kurnool.
అన్న అటు సెట్
और इतनी अच्छी सर्विस कर रही कि वार्ड में गया तो हर इंसान जो है खाली उनको देख के बस जो है तो बस।
వెనక్కి కొంచెం వెనక్కి పెట్టండి. మళ్ళీ నాకు. ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలు వైఎస్ఆర్సిపి జిల్లా కేంద్ర మన పార్టీ కార్యాలయంలో జిల్లా మైనారిటీ సెల్ మెంబర్స్ అందరి మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్కి హాజరైన మనకు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ మన సత్యనారాయణమ్మ గారికి, అలాగే రామకృష్ణ గారు, అలాగే మనకు హాఫీజ్ మొహమ్మద్ ఇలియాస్ గారు, అలాగే అబూబకర్ గారు, అలాగే జిల్లాలో నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన మైనారిటీ సెల్ మెంబర్స్ అందరూ పాల్గొనడం జరిగింది. వారందరూ కూడా ఏదైతే మనకు ఆ, గత ఐదు సంవత్సరాల్లో మన ఈ వైఎస్ జగనన్న ప్రభుత్వం ఏమేమి మనకు అందరికీ ఏ విధమైన సంక్షేమ పథకాలు, ఏ విధమైన అభివృద్ధి అభివృద్ధి పథకాలు ఇంప్లిమెంట్ చేశారు అనేది చెప్పడం జరిగింది. ముఖ్యంగా మైనారిటీలకు సంబంధించి మనకు సుమారు పది రెట్లు ఎక్కువ బడ్జెట్ మనకు ఇంతకుముందు ప్రభుత్వాల కంటే మనకు ఇంప్లిమెంట్ చేయడము, మనకు ఈ పేదలందరికీ ఏవైతే నవరత్నాల పథకాలు ఉన్నాయో అన్ని వర్గాల వారికి, దాంతోపాటు మైనారిటీలకు అందరూ కూడా మరి ఇంప్లిమెంట్ చేస్తూ ముందుకెళ్ళడము, అది సామాజిక ఆర్థిక సాధికారతను మైనారిటీలు సాధించడానికి ఎంతో ఉపయోగపడిందని, అలాగే ఇమాంలకు మౌజన్లకు మరి వేతనాలు ఇవ్వడము, అలాగే మనకు వక్ఫ్ ట్రిబ్యునల్ని కర్నూలు ఏర్పాటు చేయడము, హజ్ యాత్రికులకు ఆర్థిక సాయం అందించడము, ఇలా ఎన్నో రకాలుగా మైనారిటీలకు మరి ఈ ప్రభుత్వం చేపట్టిన ఆ, మరి స్కీములు కానివ్వండి, పథకాలు కానివ్వండి, చేప మరి తీసుకున్న చర్యలు కానివ్వండి చాలా ఉన్నాయి. అందుకనే ఈ మైనారిటీ సెల్ మెంబర్స్ అందరికీ కూడా ఈ ఏవైతే మనకు పథకాలు తీసుకొని మనకు వైఎస్ఆర్ ప్రభుత్వము మైనారిటీల కోసం పనిచేసిందో వాటిని ప్రజల్లోకి తీసుకెళ్ళి అందరినీ వాళ్ళని చైతన్యవంతులు చేయమని చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో అది ఇంప్లిమెంట్ చేయడము దివంగత మన ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేయడము, ఆ దాని మూలంగా ఎంతోమంది మరి ఆ, లబ్ధి పొందడం జరిగింది. వాటిని ఈరోజు ప్రతిపక్షాలు మేము తీసివేస్తామంటున్నారు. ఈ విషయాన్ని కూడా అందరి ముందుకు తీసుకెళ్ళండి అని చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే మనకు సిఏ ఎన్ఆర్సీని మనకు ఇంప్లిమెంటేషన్ని అపోజ్ అపోజ్ చేస్తూ మనకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేయడం కూడా మనందరికీ తెలిసిందే. ఇలా ఎన్నో రకాలుగా మనకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మైనారిటీలకు అండగా ఉంటూ మా ఉండడము అందరూ గమనించారు. వాటిని మొత్తం అందరికీ తీసుకెళ్ళి చైతన్యవంతులను చేసి మళ్ళొకసారి వైఎస్ ఆ, జగనన్నను మన జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేయాల్సిందిగా, అలాగే మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ తిరిగి అధికారంలో రావాల్సిందిగా అందరినీ ఆ, ఓటర్లను చైతన్యవంతం చేసి వారిని సిద్ధం చేయాల్సిందిగా మరి ఈరోజు ఈ పార్టీలో ఆ, ఈ మీటింగ్లో చెప్పడం జరిగింది. జై జగన్.
ఈరోజు వైఎస్ఆర్సిపి జిల్లా కార్యాలయంలో Muslim minority wing district president Ilyas గారి ఇలియాస్ గారి అధ్యక్షతన ఏడు నియోజకవర్గాల మైనార్టీ వింగ్ లీడర్స్ రావడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా జగనన్న ప్రభుత్వంలో ఏ విధంగా సంక్షేమ పథకాలు అందినాయి, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్స్ అందజేయడం జరిగిన విషయము ప్రతి ఒక్కటి చర్చించుకోవడం జరిగింది. కాబట్టి ఈ పాలనలో ఎంత అభివృద్ధి, పేద పేద ముస్లిం మైనార్టీస్కి ఎంత సంక్షేమం జరిగింది, ఎంత అభివృద్ధి జరిగింది, రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎంతో ప్రాధాన్యత ఈ జగనన్న పాలనలో ఇవ్వబడిన విషయం వాళ్ళంతా చర్చించుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క విషయంలో ఒక ఉర్దూ యూనివర్సిటీ అయితేమి, తర్వాత ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అయితేమి, పేద మహిళలకు చేయూత చేదోడు ఒక ఆసరా ద్వారా ఎన్నో సంక్షేమ పథకాలు అందజేయడం జరిగింది. అదేవిధంగా పేద విద్యార్థులు అమ్మఒడి ద్వారా అయితేమి విద్య.